మూడు నేర్చుకున్నాం, సంఘ సిద్ధ, ఆరోప సిద్ధ, సంఘ సిద్ధ, నెక్స్ట్ స్వరూప సిద్ధ. ఇప్పుడు ఇంకొక స్టెప్ అడుగు వేస్తున్నాను అనమాట. ఒక స్టెప్. ఈ మూడు కూడాను మళ్ళీ రెండు రకాలుగా మారిపోతాయి. స్వరూప సిద్ధ, సంఘ సిద్ధ, ఆరోప సిద్ధ. ఆరోప సిద్ధ, సంఘ సిద్ధ, ఈ మూడు భక్తులు ఎన్ని రకాలు? మూడిటిని మళ్ళీ ఒక్కో దాన్ని రెండు రెండు రకాలుగా విభజించవచ్చు. అప్పుడు ఎన్నైనట్టు? మూడు రెండు ఆరు. అకైతవ సకై. అకైతవ సకైతవ, అకైతవ తెలుగు రాసి ఎన్ని రోజులు అయింది? తెలుగు రాస్తున్నారా మీరు?